చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి నుంచి ఆంధ్ర రాష్ట్రంలో ఆడవారిపై దాడులు ఎంత విపరీతంగా పెరిగిపోయినాయో ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలే చూస్తున్నారు. కుప్పంలో ఒక ఆడపడుచు శిరీషాని చెట్టుకు కట్టేసి స్వయానా తెలుగుదేశం నాయకుడు కొడితేనే దిక్కులేదు. నిన్న జెడ్పీసీసీ సభ్యురాలు చైర్మన్ హరికా గారు గుడివాడలో మరి పార్టీ మీటింగ్కి పోతుంటే మరి నడి రోడ్డులో ఆమె మీద దాడి చేశారు. ఒక్కటే చెప్తున్నా, ఆడవారిని రక్షించలేని ఈ ప్రభుత్వం ఉంటే ఎంత పోతే ఎంత ఆలోచించుకోండి. ఒక ఫ్రాక్షన్ నడిచినట్టు నడుస్తుంది ఈరోజు రాష్ట్రంలో రాజకీయం. వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఎవరి మీద పడితే వాళ్ళ మీద దాడులు చేయటం, కేసులు పెట్టడం, ఒక శాడిస్ట్ మెంటాలిటీతో. అందుకే ప్రతి ఒక్కళ్ళం వచ్చే నాలుగు సంవత్సరాలు ఒకే నినాదంతో ముందుకు పోవాలి. శాడిస్ట్ పోవాలి, జగన్ రావాలి. మళ్ళీ ఈ శాడిస్ట్ పోవాలి, జగన్ రావాలి అనే నిదానంతోనే మనం ముందుకు పోవాల్సిందిగా కోరుకుంటున్నాం.